పూర్తిగా అయితే చెందుతాయి. కానీ అంటే మనం ఆల్రెడీ వచ్చేటప్పటికే కొన్ని మీరు అభివృద్ధి 5 డొమైన్స్ మీరు కొద్దిగా వాటిని అభివృద్ధి చేస్తారు వాళ్ళు. అంటే ఎందుకంటే వాళ్ళు అప్పుడే అభివృద్ధి చెందవు కదండి. మన పాఠశాలలో వచ్చేటప్పటికి ఏం చేస్తాం మనం? వాటిని అభివృద్ధి చేస్తాం. ఎలా చేస్తాం? మనం చెప్పుకున్నాం కదా ఫస్ట్ డే నుంచి, శారీరక అభివృద్ధి, భాషాభివృద్ధి, మేధోభివృద్ధి, సామాజిక భావోద్వేగ అభివృద్ధి, సాంస్కృతిక కళాత్మక అభివృద్ధి. సో ఈ 5 డొమైన్స్ని మనం పిల్లలకి నేర్పగలిగితే 1వ తరగతికి వచ్చేటప్పటికి వాడు పాఠశాల విద్యని మరియు జీవితకాల అభ్యాసానికి పునాది వేయటానికి దోహదపడతాయండి. అంటే వాళ్ళకి ఆ నైపుణ్యాలను మనం అభివృద్ధి పరచాలి. అంటే ఆ నైపుణ్యాలు అంటే ఏంటి? క్రయాన్స్ పట్టుకోవటం, టీచర్స్ ఇచ్చే ఉపాధ్యాయులు ఇచ్చే సూచనలని పాటించడం అండి. వాళ్ళు ముందుగా ఏమి రావు కదండి, ఏం రావు కాబట్టి మనం ఏం చేయాలి? ముందు ఉపాధ్యాయులు ఇచ్చే సూచనలు వినేటట్లు చెయ్యాలి. అంటే మనం ఏం చెప్పినా వాళ్ళు కూర్చోలేరుగా, అసలు కూర్చోవడం అయితే వాళ్ళు స్థిరంగా ఒక చోట కూర్చోలేరు. కాబట్టి మన పాఠశాలకు ఏ విధంగా సంసిద్ధం చేయాలి, సంసిద్ధ చేస్తాము అంటే టీచర్స్ ఇచ్చే సూచనలు వినటం, అలానే పుస్తకాల నిర్వహణ, అంటే పుస్తకాలు ఇస్తే వాటిని సరిగ్గా.